ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఎటువంటి ప్రయోజనం లేక మీరు చాలా ఇబ్బంది పడుతూ ఉండవచ్చు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఈ గురువు గారు ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9989794560. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు చిటికలో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారు ఉన్నది ఉన్నట్లు చెప్తారండి. మాకు ఎప్పటి నుంచో తెలుసు కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నన్ను తలుచుకుంటూ నా చిరునవ్వు కానీ శ్రీయంత్రాన్ని కానీ తాకి చూడమ్మా, నువ్వు ఎదురు చూసే శుభవార్త తప్పకుండా వింటావు తల్లి అని అయితే మన బాబాగారు చక్కటి అద్భుతమైన సందేశం మనందరి కోసం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే శ్రీయంత్రం అండి. బిడ్డ, నీ సాయిని నమ్మి ఒక్కసారి శ్రీయంత్రాన్ని తాకు. తాకావా తల్లి? అయితే నీ బాబా నీ కోసం తీసుకువచ్చిన శుభవార్తను వెంటనే వినమ్మా. నువ్వు ఎంతో నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఉన్నావు. అలాంటి నిన్ను చూస్తూ ఉంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది తల్లి. ఇప్పటి వరకు కూడా నీ జీవితంలో ఎన్నో కష్టాలు సమస్యలు అనుభవించాను అని బాధపడుతున్నావు కదమ్మా. ఇక బాధ అనేది అనవసరం. అతి త్వరలోనే నువ్వు ఎప్పుడూ చూడని ఆనందాన్ని నీకు ఇవ్వబోతున్నానమ్మా. నిజమే తల్లి, నన్ను నమ్మమ్మా. మీరు ఎప్పుడూ కూడా ఇలాగే చెబుతున్నారు బాబా అని మనసులో అనుకుంటున్నావు కదా తల్లి. అలా అనుకోకు తల్లి. జరిగిపోయిన కాలాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. నువ్వు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నావో, ఆ కష్టాలను చూసి కాలం నీకు ఏం నేర్పిందో ఒక్కసారి ఆలోచించమ్మా. నీ కుటుంబంతో గడిపిన కష్టాలు, నిద్రరాని రాత్రుళ్ళు, అవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించమ్మా. విషయం చెప్పనా తల్లి, నువ్వు ఎంతో నమ్మిన నీ స్నేహితులే ఇప్పుడు నీతో లేరు. నీతో లేరు అని ఎప్పుడూ బాధపడవద్దు.
ఎవరు నీతో ఉన్నా లేకున్నా నేను మాత్రం ఎప్పుడూ నీతోనే ఉంటానమ్మా. నీ ఆపద సమయంలో కూడా ఏదో ఒక రూపంలో వచ్చి నీకు సహాయం చేస్తాను తల్లి. నీ కష్టాలను, నీ సమస్యలను అన్నిటినీ కూడా నేను మోస్తానమ్మా. నేను ఊరికినే చేయటం లేదులే. నువ్వు నాపై చూపించే ప్రేమ, భక్తి, అభిమానం వలనే నేను నీ కష్టాలను మోస్తున్నాను. నువ్వు ఆనందంగా ఉంటే నేను కూడా ఆనందంగా ఉంటాను. నీ కష్ట సమయంలో నీ భుజం తట్టి మరీ పరిష్కారం చూపిస్తాను బిడ్డ. అయితే నిన్ను అవమానించారో వారి ముందే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడతాను తల్లి. నువ్వు అప్పుల్లో కూరుకుపోయినప్పుడు, సమస్యలతోటి సతమతమవుతున్నప్పుడు నీకు ధైర్యాన్ని ఇచ్చి మంచి మార్గం చూపించిన నీ తండ్రినమ్మా నేను. నీ కోసం ఇల్లు ఏర్పరిచి నీకు అన్నీ అనుకూలంగా ఉండేలా చేశాను. ఇప్పటి వరకు నువ్వు ఏ ఏ బాధలు అనుభవించావో వాటన్నిటినీ కూడా దూరం చేయబోతున్నాను. త్వరలోనే నీకు మంచి రోజులు రాబోతున్నాయమ్మా. ఎంతో స్వచ్ఛమైన నీ మనసుకు నేను ఇస్తున్న గొప్ప కానుక. బిడ్డ, నా భక్తులను నేను ఎప్పుడూ విడిచిపెట్టను. నువ్వు ఏ పని చేసినా సరే నన్ను తలుచుకుంటూ చేస్తావు. ప్రతి విషయంలోనూ కూడా నన్నే సలహా అడుగుతున్నావు. ముఖ్యంగా అనుక్షణము నన్నే తలుచుకుంటూ నా నామాన్నే జపిస్తూ ఉన్నావు కనుక నీకు న్యాయం చేయకుండా ఎలా ఉంటానమ్మా? నీ జీవితానికి ఏమేమి కావాలో అవన్నీ కూడా నాకు తెలుసు తల్లి. నాకు తెలియనివి ఈ సృష్టిలో ఏవీ లేవు అని నువ్వు అర్థం చేసుకో. అలాగే ఇప్పుడు నీకు ఏవేమి అవసరమో, ఏది కావాలో, ఏది ఇవ్వాలో అన్నిటినీ కూడా నేను నీకు జీవితపు కానుకలుగా నేను ఇవ్వబోతున్నానమ్మా. నేను నీకు అనుగ్రహిస్తున్న వాటిని దైవ ప్రసాదంగా భక్తితో స్వీకరించు తల్లి. మరొక విషయం ఏమిటి అంటే, నువ్వు వాటిని పొందిన తర్వాత తప్పకుండా నీకు ఈ విషయం అర్థమవుతుంది. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి అని తెలుసుకుంటావు తల్లి. శివుడు ఆజ్ఞ లేకుండా చీమైనా కుట్టదు అంటారు. అలాగే నా ఆజ్ఞ లేకుండా నీ జీవితంలో ఏదీ కూడా జరగదు తల్లి. సదా నా నామాన్నే జపిస్తూ ఉండు, నాపైనే నమ్మకం ఉంచు. శ్రీయంత్రాన్ని తాకావు కదమ్మా, ఈ రోజు నుంచి నీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీ కుటుంబం పైన ఎల్లవేళలా ఉంటుందమ్మా. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు శ్రీయంత్రాన్ని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు బాబాగారు చిరునవ్వండి. తల్లి, నా చిరునవ్వును తాకావు కదమ్మా, ఈరోజు నీతో మాట్లాడే తీరాలి. ఎలా ఉన్నావమ్మా? నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది. ఈ క్షణం నీ కోసం ఒక మంచి శుభవార్త తీసుకువచ్చానమ్మా.
దిగులుగా కూర్చుని నీ బాబా కోసం ఎదురు చూస్తున్నావు కదూ. నీ కళ్ళు నాకు ప్రశ్న వేస్తున్నాయి. నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది. ఎన్నో భయాలు, సమస్యలు, మనసులో తట్టుకోలేని బాధ, ఎన్నో అనుమానాలు, అవమానాలు నిన్ను కలవరపెడుతున్నాయి కదమ్మా. ఏమి జరుగుతుందో, ఎప్పుడు ఏం వార్త వినవలసి వస్తుందో అని నీ మనసు కలత చెంది కూర్చున్నావు కదా తల్లి. నిస్సహాయ స్థితిలో అలా కూర్చుని ఉన్నావు కదమ్మా. కానీ నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వదులుకోలేదు అని నాకు తెలుసమ్మా. నాకు అర్థమవుతుంది తల్లి. నీ సాయి తండ్రి పాదాలు మోపిన చోట పావనమవుతుందమ్మా. ఓర్పుతో, సహనంతో నా రాక కోసం ఎదురు చూస్తున్నావు కదూ. పైకి ఎంత నవ్వుతూ కనిపిస్తున్నా నా భక్తుల కళ్ళల్లో కన్నీరు నీ సాయి తండ్రికి కనిపిస్తూనే ఉందమ్మా. మరి నీ సందేహమేమిటో అది కూడా నాకు తెలుసమ్మా. బాబా నాకు అన్నీ తెలుసంటావు. మరి నిన్ను నమ్ముకున్న వారికి ఈ కష్టాలు, దుఃఖాన్ని ఎందుకు మిగులుస్తున్నావు? మా కష్టాలను చూసి కూడా ఎందుకు స్పందించవు అనే సందేహం ఈ క్షణం నీ మనసులో మెదులుతుంది అని నాకు తెలుసమ్మా. జీవితంలో ప్రతి చోట కూడా నిన్ను నమ్ముకున్న నేను ఓడిపోతూనే ఉన్నాను. ఎప్పుడు నన్ను గెలిపిస్తావు తండ్రి అనే సందేహం కూడా నీ మనసులో ఉంది అని నాకు తెలుసు తల్లి. ఊహ తెలిసినప్పటి నుంచి నిన్నే నమ్ముకున్నాను. నా కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నాను. కానీ నా జీవితంలో సంతోషం అనేది ఎప్పుడు దక్కుతుందో నాకే తెలియటం లేదు బాబా అని నువ్వు అనుకోవటం నాకు తెలుసమ్మా. ఇంకా ఎన్నేళ్ళు ఈ కష్టాలు నేను అనుభవించాలి? ఇంకా ఎన్నాళ్ళు ఈ కర్మ నాకు? చావలేక బ్రతకలేక మధ్యలో కొట్టుమిట్టాడుతున్నాను అని అనుకుంటున్నావు కదమ్మా. ఇంకా ఎన్నాళ్ళు ఈ కష్టాలు, సమస్యలు, ఈ ఒంటరితనం, ఒంటరి పోరాటం, ఈ కష్టాలను బాధలను భరించలేకపోతున్నాను అని ప్రతిరోజు నువ్వు నా దగ్గర వేడుకోవటం నాకు తెలుసమ్మా. ఈ ఒక్కసారే నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. నువ్వు అనుభవిస్తున్నవి అన్నీ కూడా నీ జీవితంలో అతిపెద్ద పరీక్షలు. ఇదే నీ జీవితంలో అతిపెద్ద ఆఖరి పరీక్ష. దీనిని నువ్వు కొంచెం ఓపికతో, సహనంతో నెట్టుకుని ముందుకు వెళ్ళగలిగితే నీ జీవితమంతా కూడా ఆనందకరంగా ఉంటుంది. కోరుకున్నవన్నీ కూడా దక్కుతాయి తల్లి. నీకు తోడుగా నేను ఉన్నానమ్మా. ఇంతకాలం ఎంతో ఓపికతోటి సహనంతోటి ఉన్నావు. ఏ కష్టం వచ్చినా సరే బాబా నువ్వే నాకు దిక్కు అని ముందుకు వెళ్ళావు. వెనక్కి తిరిగి చూసుకోలేదు. చాలా మంచిది తల్లి. అదే ఆశతో, అదే నమ్మకంతో ముందుకు వెళ్ళు. ఈ కష్టాలు జీవితకాలం అనేది ఉండవు తల్లి.
ఖచ్చితంగా నీకు ఉన్నతమైన జీవితం లభిస్తుంది. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో అమ్మా, ఈ లోకంలో దేని మీద కూడా ఆశ పెట్టుకోకు. ఎందుకంటే ఏదీ శాశ్వతం కాదు. అది వస్తువైనా బంధమైనా సరే దేని మీద ఆశపడటం మంచిది కాదు. ఏ బంధమైనా నీకు దూరమైనప్పుడు నువ్వు విరక్తి చెంది ఎటువంటి తప్పుడు నిర్ణయం తీసుకోకు తల్లి. ఇది నీకు ఆఖరి పరీక్షాకాలం. ఎప్పుడూ కూడా ఎవరూ కూడా ఈ లోకంలో శాశ్వతం కాదు అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి తల్లి. కొందరు ఓపికగా, సహనంగా, న్యాయంగా నీలా ఉంటారు. మరికొంతమంది అన్యాయంగా, విచ్చలవిడిగా ఒకరిని దోచుకుంటూ, ఒకరిని బాధిస్తూ బ్రతుకుతూ ఉంటారు. అలాంటి వారి జీవితమే బాగుంది కదా బాబా అనే సంశయం నీలో ఉంది అని నాకు తెలుసమ్మా. వారి జీవితం బయట నుంచి చూసి నువ్వు చెప్పకూడదు తల్లి, వారు జీవితం ఎలా ఉంది అని. వాళ్ళ కర్మఫలం వారు తప్పకుండా అనుభవిస్తారు. నువ్వు నా బిడ్డవి. నేను నీకు ఎప్పుడూ తోడుగా ఉండి నిన్ను రక్షించుకుంటూ ఉంటున్నానమ్మా. నీ చెయ్యి వదలను. నీ ప్రేమ, సహనం ఎప్పటికీ కూడా కోల్పోవద్దు తల్లి. ఉంటే జీవితంలో సాధించలేనిది ఏదీ లేదు. నా మీద నమ్మకాన్ని ఉంచు తల్లి. చెయ్యి విడవకు. నీ చెయ్యి ఎప్పుడూ కూడా వదలను తల్లి. నీ ప్రేమ, సహనం, ఓర్పు ఎప్పుడూ కూడా నిన్ను కష్టంలో ధైర్యంగా నిలబడేలా చేస్తాయి. దూరమైంది అని అస్సలు బాధపడవద్దు. నిన్ను మోసం చేసిన వారికి కూడా మంచి జరగాలనే నువ్వు కోరుకుంటావు. మంచి మనసే నీకు శ్రీరామ రక్షమ్మ. నీ మంచి మనసే నన్ను నీ దగ్గరికి చేర్చింది. నేను నీకు దగ్గరయ్యాను. బాబాని నువ్వు నమ్మటం కాదమ్మా, నేనే నిన్ను నమ్ముతున్నాను. అవమానాలు ఎదురవుతున్నాయి, ఇంకా ఎన్ని అవమానాలు భరించాలి బాబా అని అనుకుంటున్నావు కదమ్మా. కానీ నువ్వు ఏ రోజు కూడా వారికి శాపనార్థాలు పెట్టలేదు. వారు అనుభవించాలి అని అనుకోలేదు. అదే నీ మంచితనం. ఎంత మంచి మనసు తల్లి. ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ వచ్చేది కాదమ్మా. ఎన్ని కష్టాలు పడుతున్నా సరే అందరికీ మంచే జరగాలి అని కోరుకున్నావు. నా కష్టం మరొకరికి రావాలి అని ఏ రోజు కూడా నువ్వు అనుకోలేదు. నిన్ను మోసం చేసిన వారినైనా సరే, అవమానించిన వారినైనా సరే అందరూ మంచిగా ఉండాలి అని కోరుకున్నావు. ఇదేనమ్మా నీ మంచితనం. ఎటువంటి కల్మషం లేని నీ మనసుకి నేను దగ్గరయ్యాను తల్లి. చీకటిలో నుంచి వెలుగులోకి వచ్చే సమయం వచ్చింది తల్లి. నీ కష్టాలు, బాధలు, దిగులు అన్నీ తొలగిపోయి నువ్వు సంతోషంగా, ఆనందంగా ఉండే రోజులు వచ్చాయి తల్లి. గురించి దిగులు చెందవద్దు. నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉన్నారు.
నీకు అన్యాయం చేసిన వారికి, మోసం చేసిన వారికి, నిన్ను అవమానించిన వారికి శిక్ష పడేలా నేను చూసుకుంటాను. నీకు కావలసింది తప్పకుండా నేను ఇస్తాను తల్లి. ఇక నువ్వు దేని గురించి కూడా దిగులు పడి బాధపడవలసిన అవసరం లేదమ్మా. నీ తండ్రి నీకు అండగా ఉన్నాడు. ఇక దేని గురించి కూడా నువ్వు వెనక్కి తిరిగి చూడవలసిన అవసరం లేదు తల్లి. నీ బాబా నీకు తోడుగా ఉన్నాడు. ఇన్ని రోజులు నువ్వు భరించిన కష్టాలను, అవమానాలను, నువ్వు పడ్డ దిగులు ఇక మీదట నీ దరిదాపుల్లోకి రావు తల్లి. ఎప్పుడూ సంతోషంగా, ఆనందంగా నీ కుటుంబంతో కలిసి ఉండబోతున్నావమ్మా. నువ్వు కోరుకున్న జీవితం నీకు లభించబోతుందమ్మా. నేను నీతో పాటు ఉండి నీ సంతోషాన్ని చూసి నేను ఆనందించాలి అని అనుకుంటున్నాను తల్లి. నీ తండ్రి నీకు అండగా ఉండగా ఇంకా దిగులెందుకమ్మా? నీ కోసం ఆనందకరమైన జీవితాన్ని తీసుకువచ్చాను. నీ మంచి మనసుకు నచ్చి నువ్వు కోరుకున్న సంతోషాలన్నీ కూడా నీ జీవితంలోకి ప్రసాదిస్తున్నాను అని అయితే మన బాబాగారు చిరునవ్వును తాకిన వారి గురించి అయితే బాబాగారు ఇలా చెబుతున్నారండి. మనం శ్రద్ధ సబూరితో ఉండి బాబాగారి మీద నమ్మకంతో ఉంటే బాబాగారు మనకి తప్పకుండా మనకి కావలసింది ఇస్తారండి. మన జీవితాన్ని ఆనందమయంగా తీర్చిదిద్దుతారు. ఎంతో సంతోషంగా జీవిస్తామండి. బాబాకి ఖచ్చితంగా తెలుసండి మనం ఎలాగైతే సంతోషంగా ఉంటామో, ఏది మనకి మంచిదో, ఏ బంధంతో అయితే సంతోషంగా ఉంటామో, జీవితాన్ని ఆనందంగా ఆస్వాదిస్తాము. విషయాలన్నీ కూడా బాబాకి తప్పకుండా తెలుసండి. బాబా మీద నమ్మకాన్ని ఉంచండి. బాబాగారు తప్పకుండా మనందరికీ సంతోషకరమైన జీవితాన్ని అందిస్తారండి. అందరూ సంతోషంగా ధైర్యంగా ఉండండి. మరి ఈ రోజైతే మన బాబాగారు చిరునవ్వు తాకిన వారి గురించి, శ్రీయంత్రాన్ని తాకిన వారి గురించి మంచి సందేశం అందించారండి. మరి ఇటువంటి అద్భుతమైన సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.